హాయ్ నమస్తే అండి, Palleturi Abiruchulu చూస్తున్నారు కదండి. ఈరోజు నేను చూపించేటువంటి వీడియో వచ్చి వరి విత్తనం ఎలా వదలాలనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపెడతాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ మిస్ చేయకండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదండి, మా వారైతే గెనుమేసుకుంటున్నారు. ఎందుకంటే మేము మళ్ళీ పొలం పనులు చేయడానికి వర్షాలు పడ్డాయి కాబట్టి పొలం పనులు అయితే చేసుకుంటున్నాము. విత్తనాలు వడ్లు అయితే 4 మూటలు తెచ్చాడండి, మసూరాలు తెచ్చాడు. ఇప్పుడు అది కైలో వదలడానికి మనము అన్నీ రెడీ చేసుకోవాలి. పొలంలో ఆకైతే కొట్టాడండి, నేను అదైతే వీడియో తీయలేదు. ఆకంతా కొట్టి కుంది పొలంలో పోసాము. పోసి బాగా అడిసైతే వేసాము. ఇప్పుడు గెనుము వేసుకుంటున్నాం మొత్తము. మా వారైతే వేసుకుంటున్నారు గెనుము. చూసారు కదండి, గెనుము పూర్తిగా వేశారు. చిన్న కయ్యండి, 4 మూటలు చల్లడానికి గెనుము మొత్తం బాగా ఈయనే క్లీన్గా వేసుకున్నాడు. మళ్ళీ అడిసి వేసి మేము పొలంలో విత్తనం వదులుతామండి. విత్తనాలు వడ్లయితే ఇప్పుడు నీళ్ళల్లో వేస్తున్నామండి. 3 రోజులు పడుతుంది. ఫస్ట్ రోజు విత్తనాలు వడ్లేస్తామండి. రెండో రోజు అవి గడ్డను తీసేస్తాం, నీళ్ళల్లోనే ఉంటాయి. రెండో రోజు గడ్డను తీసి 2 మాటలు నీళ్ళు పడతామండి. మూడో రోజు పొలంలో చల్లుతాము. మూడో రోజు వచ్చింది. మూడో రోజు పొలం అయితే దున్నించుకుంటున్నాము. దున్నించుకొని ట్రాక్టర్ పోయిన కాడ అంతా వార్ల గేళ్ళంతా ట్రాక్టర్ లాగేస్తుంది కాబట్టి అదంతా మళ్ళీ మా వారు గెనుమేసుకుంటున్నారు. గెనుమేసుకున్నాక ఒక చెక్కకి, చక్కగా ఉండే చదరంగా ఉండే చెక్కకి మా వారు దారం కట్టుకొని, మనం ఎద్దులు మాందోలుతాయి కదండి, అలాగా మా వారే లాక్కుంటున్నారు. ఎందుకంటే మిట్టా పొలాలు ఉంటాయి కాబట్టి నారు విత్తనం అనేది చదరంగా పడాలి కాబట్టి మా వారే మాను లాక్కుంటున్నాడు. ఎందుకంటే చిన్న పొలం అండి, ఎద్దులతో లాగితే ఎద్దులు అడుగులు అనేది పడతాయి. అలా లేకుండా మనమే వెనక్కి వెనక్కి లాక్కుంటే అడుగులు అనేది పడకుండా ఉంటాయి. అదైతే సదరం చేసేసారు. ఇప్పుడు మా వారు ఇంట్లో విత్తనాలు వడ్లు వేసాం కదండి, వాటిని తీసుకొని ఆటోలో వేసుకొని పొలం దగ్గరికి అయితే వెళ్తున్నారు. నేను విత్తనం ఎలా వదిలేది, ఎంతవరకు వదిలేది చూపెడతానండి. మళ్ళీ మిగిలింది మళ్ళీ ఆ నుంచి మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను. ఇప్పుడు పొలంలో విత్తనం వదిలే వరకే చూపిస్తాను. ఇప్పుడు మా వారు పొలం దగ్గరికి వచ్చి ఆ నుంచి ఆటోలో పొలం దగ్గరికి విత్తనాలు వడ్లు తీసుకెళ్తున్నాడు. వర్షం పడుతుందండి. వర్షం పడుతుందని మేము 2 రోజులు ఉంటుంది కదా, అంత లోపల సరిపోతుందని మేమైతే విత్తనాలు వడ్లు నీళ్ళలో వేసాము. వేసాక చూసారు కదండి, మొలకలు బాగా వచ్చాయి. ఈ వేసినప్పుడు 2 మూటలు చల్లామండి. చల్లినాక వర్షం బాగా పడిపోయింది. అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే పడింది. మళ్ళీ షెడ్లోకి వెళ్ళి మళ్ళీ వర్షం నిలిచాక మళ్ళీ మిగిలిన 2 మూటలు చల్లాము.
ఇప్పుడు పొలంలోకి అయితే చల్లుతున్నారు మా వారు. ఇంకొక అతను పిలుచుకున్నాము. పిలుచుకొని ఇద్దరు కలిసి పొలంలో చల్లుతున్నామండి. అంతేనండి, 7 వరకు మేము విత్తనం వదిలేది చూపించాను. ఇంకా ఏం పనులు చేసేది అనేది నెక్స్ట్ వీడియోలో చూపెడతానండి. చూస్తున్నారు కదా. ఇలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.